రేణుదేశాయ్ గారు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నారు. గత కొన్ని రోజులుగా పవన్ కళ్యాణ్ అభిమానులకు నెట్టింట్లో నెటిజన్లు చేసే నెగిటివ్ కామెంట్స్కు రిప్లై ఇస్తూ వైరల్ అవుతున్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లోని కొంతమంది రేణుదేశాయ్ని నెగిటివ్ కామెంట్లతో ఇబ్బంది పెడుతున్నారంట. ఈ ట్రోలింగ్ను చూసి ఆద్య కూడా ఏడ్చేసిందంట. తన కూతురికి ఏడుపు కారణమైన ఎవరికీ మంచి జరగదని రేణుదేశాయ్ అభిప్రాయపడ్డారు. ఇక అకిరానందన్ కూడా నెట్టింట్లో ట్రోలింగ్ చేస్తున్నారు. ఇలాగైనా మీ అమ్మ పెంచిందా, ఇదేనా మీ పెంపకం అంటూ సదరు నెటిజన్లు రేణుదేశాయ్ని తిట్టేశారు. ఇలాంటి పిచ్చి కామెంట్లు ఎందుకు చేస్తున్నారు, వాటి వల్ల ఎంత బాధ కలుగుతుందో తెలుసా అని రేణుదేశాయ్ ఆవేదన చెందారు. ఇలా నెటిజన్లు అనాలోచితంగా చేసే కామెంట్లకు ఎంతోగాని బాధ వేస్తుంది అన్నారు రేణుదేశాయ్. తనను ఫాలో అవ్వడం ఎందుకు, ఇలా కామెంట్లు చేయడం ఎందుకు అని నిలదీస్తుంటారు. రేణుదేశాయ్ గారు ఇలాంటి నెటిజన్లు వేసే కామెంట్లకు రియాక్ట్ అవ్వడం పక్కన పెడితే ఆమె ఎక్కువగా పెట్స్ సంరక్షణ కోసం పోస్టులు పెడుతుంటారు. పెట్స్ రెస్క్యూ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. పెట్స్ వైద్యం కోసం విరాళాలు ఇస్తుంటారు. కొన్ని సందర్భాల్లో విరాళాలు సేకరిస్తుంటారు. తాజాగా రేణుదేశాయ్ పెట్స్ గురించి పోస్ట్ చేసి చాలా బాధపడ్డారు. మనుషులు కొన్ని క్షణాల ఆనందం కోసం పెట్స్ను చంపేస్తున్నారు, టార్చర్ చేస్తున్నారు అంటూ బాధపడ్డారు. ప్రస్తుతం ఇన్స్టా స్టోరీలో పెట్టిన పోస్ట్ వైరల్ అవుతుంది.